పూజ పెట్టిన.
పరిపూర్ణ దండకము రచన శ్రీ ఆచలరుషి దువ్వూరు రమణయ్య స్వామి రచించినటువంటి ఈ దండకాన్ని మనం చెప్పుకుందాము. శ్రీదేవదేవ మహాదేవ గురుదేవ, నీ మహోన్నతంబైన నీ రూపు బ్రహ్మాది దేవాది సురుల్ కొనియాడలేనైరి, నేనెట్లు కొనియాడుదున్? నేత్రంబుతో చూడ నే రూపమును లేదు, శ్రోత్రంబుతో వినను నే శబ్దమును లేదు, చర్మంబుతో గనను ఏ స్పర్శయును లేదు, రసయేంద్రియం పెరుగ నే రుచియు లేదు, జ్ఞానేంద్రియం పెరుగ ఏ గంధమును లేదు, ఏ ఇంద్రియాలెల్ల నిన్ను పొంద శక్యంబుగాకుండు గురుమూర్తి చూపించగా. ఏ దేశమున చూడ ఆ దేశమున గలవు, ఏ కాలముల చూడ ఆ కాలముల గలవు, ఏ వస్తువుల చూడ ఆ వస్తువుల గలవు, ఏ తావులో చూడ ఆ తావులో గలవు. నీవు లేకున్నదేదియు నే లోకమున లేదు. ఈ భూమి పుట్టకనే ముందు, ఈ జలము కనిపించకనే ముందు, ఈ అగ్ని వెలుగకనే ముందు, ఈ వాయు వీచకనే ముందు, ఈ ఆకాశం ఏర్పడకనే ముందు నీ ఉండి సనాతనం బగుచు నా ముందు నా గలవు, నా క్రిందను గలవు, నా పైనను గలవు, ఏ వైపు చూసినా అందందు కనపడచ్చు. సర్వమంతట వ్యాపించి విరాజిల్లు నీ ఘనత వర్ణించగా లేక నా దేహమిడిపోయే, నా ఇంద్రియాలెల్ల ఏదైనా లేదాయే. ఇక దేనితో నిన్ను సేవిస్తూ భజిస్తూ ప్రార్థిస్తూ భక్తజన వ్యాప భవ్య గుణదీప శ్రీ అచల ఋషి దువ్వూరు రమణార్య దేశికేంద్ర నమస్తే నమస్తే నమో నమః. జై సద్గురు మహారాజుకు జై. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై.